సాదిక్ అలీ గారు, ఒక ఇనాపరేటివ్ మోడ్లోకి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది జిల్లా కలెక్టర్ల వ్యవస్థ.
ఎస్, రెవెన్యూ వ్యవస్థ అంతా కూడా ఒక ఇనాపరేషన్లోకి వెళ్ళిపోయింది. మీరు తక్షణమే నవీన్ మిట్టల్ తీసేయాలి. నవీన్ మిట్టల్ కొనసాగినంత వరకు ఈ కలెక్టర్లు అనుకుంటారు వాడే ఉండంగా నాకేందండి, మా బాసే, he's the boss, C C L A is the boss.
Yes, very true.
ఎంత ఘోరమైన సంకేతాలు ఇస్తున్నామండి మనం, ఎంత ఘోరమైన సంకేతాలు ఇస్తున్నాం. ప్రజాపాలనలో ఇంత ఘోరమైన సంకేతాలు ఇవ్వద్దండి.
ఇక్కడ
నేను
గోపాల్ శర్మ గారు మాట్లాడతారు. మీరు చాలా చక్కగా ఎలాబొరేట్ చేశారు సార్. దానిలో ఉన్న ఆ లెక్కునే అంతా కూడా we could elicit in a very proper way, సామాన్యుడికి అర్థమయ్యేలా చెప్పారు సాదిక్ అలీ గారు. నిజంగా హైలీ అప్రిషియబుల్. ఒకసారి గోపాల్ శర్మ గారి దగ్గరికి వెళ్దాం.
అయితే ఇక్కడ ఇంకొక విషయం చెప్పుకోవాలండి. మనకు నిజాం పీరియడ్లోనే, లాస్ట్ నిజాం పీరియడ్లో కూడా రెవెన్యూ వ్యవస్థ అనేది చాలా చక్కగా ఇరవై ఆరు కాలమ్స్ ఉండేవి. ఏమండి సాదిక్ అలీ గారు, అంతేనా?
అవునండి,
If I'm not wrong.
Yes you are right.
ఇరవై ఆరు కాలమ్స్లో ఏమేమి ఉండేవి తెలుసా? అసలు ఆశ్చర్యపోతాం మనం.
అవును,
అప్పుడున్న రెవెన్యూ వ్యవస్థ, ఆ కరణాలు వాళ్ళని సరే తిట్టారు తర్వాత కొన్ని తర్వాత, కానీ ఎన్టీ రామారావు పీరియడ్లో ఒక గ్రామంలో పూరంబోకు భూములు ఎన్ని, గైరాన్ భూములు ఎంత, అదేవిధంగా బంచరాయి భూములు ఎన్ని. బంచరాయి అంటే ఈ ఎడ్లు మే మేపటానికి, పశువులు
పశువులు మేపటానికి.
పశువులు మేము.
మేపటానికి వాటికి. తర్వాత ఫారెస్ట్ భూములు ఎంత, రిజర్వ్ ఫారెస్ట్ ఎంత, వక్ఫ్ భూములు ఎన్ని, దేవాదాయ శాఖ భూములేంటి. అదేవిధంగా ప్రతి గ్రామంలో ఒక ట్రాన్స్ఫార్మర్ పెడితే ఆ ఎలక్ట్రిసిటీకి సంబంధించి ఒక అరెకరమో ఎంతో ఇచ్చుండేవాళ్ళు, ఆ భూములు ఎంత, చాలా క్లియర్గా ఉండేదండి. అంత మంచి రెవెన్యూ వ్యవస్థని కంప్యూటరైజేషన్ పేరు మీద ధరణిలో అదేంటి rights in pattadar passbook act twenty twenty అన్ని తప్పుల తడక. ఇప్పుడు ఇంతకుముందు సాదిక్ అలీ గారు చెప్పాడు. అందులో ఇంకొక దుర్మార్గం ఏంటంటే అధికారులు కనుక తప్పు చేస్తే వాళ్ళని శిక్షించకూడదని ఒక క్లాజ్ రాసుకున్నారు అందులో. వాడేం చేస్తాడు, ఇక మమ్మల్ని ఏం ఎవరేం చేయలేరు అని చెప్పి నవీన్ మిట్టల్ ఏది చెప్తే అది, లేకపోతే కేటీఆర్ ఏది చెప్తే అది, ఆ విధంగా విధ్వంసం సృష్టించారండి. మనం నిన్న మొన్న చూసాం, మూడు రోజుల నుంచి ఈ వట్టినాగులపల్లి, అదేది కోకాపేట, గండిపేట, మా మీరు ఇవన్నీ గౌలదొడ్డి, ఈ ఈ గ్రామాలన్నింటిలో కూడా ఎవరండి దొంగలు పాగా వేసింది?
గౌలిదొడ్డి.
వాడు పల్లా రాజేశ్వర రెడ్డి గాడు దొంగలంతా మొత్తం ఎమ్మెల్యేలు మంత్రులు, వాడు మల్లారెడ్డి గాడు వాడు ఒక గజ దొంగ, మొత్తం గజ దొంగలు ఈ భూములన్నీ ఆక్రమించి చేసుకొని రెగ్యులరైజ్ చేసుకొని, ఇంకా వాడు సిగ్గు లేకుండా వాడు చెప్తున్నాడు, నిన్న నేను భూదాన్ భూములు కొనలేదు, నేను చూసుకొని మా మా మంచి పట్టా భూమే కొనుక్కున్నాను. మరి వీళ్ళందరినీ జైల్లో వేయాలండి. ఈ మొత్తం బీఆర్ఎస్ దొంగలందరినీ, టీఆర్ఎస్ దొంగలందరినీ, ఇంక్లూడింగ్ కేసీఆర్ ఫ్యామిలీ. ఇంత విధ్వంసమా? స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంత విధ్వంసము ఏ ప్రభుత్వంలో ఎవరూ చేయలేదు. ఇంత కరప్షన్ నేనైతే లైఫ్లో చూడలే గత యాభై ఏళ్ళుగా. సో మరి I I I think Revanth Reddy will take stern action against.